Hi friends, Grace God సంభవానికి social media తగలబడిపోయిందనే చెప్పాలి. దోప్ సాంగ్కి అయితే నెక్స్ట్ లెవెల్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇన్స్టెంట్ చార్ట్ బాస్టర్ అయితే అయింది ఆ పాట అయితే. నిజంగా దాంట్లో మన రామ్ చరణ్ గారు వేసిన స్టెప్స్ అయితే ఇంకా మైండ్ లో అలా తిరుగుతానే ఉన్నాయి. అసలు ఎన్నిసార్లు చూసినా సరే ఆ స్టెప్స్ ని అస్సలు తనివి తీరట్లేదు. నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఇరక్కొట్టి అవతల పడేశాడు అంతే. నిన్న మన రామ్ చరణ్ గారు వేసిన స్టెప్స్ చూసుకుంటే నిజంగా ఆ పర్ఫెక్ట్ కట్స్ అసలు ఎలా కట్ చేశాడంటే ప్రతి స్టెప్ ఫినిషింగ్ కూడా మనకైతే ఖచ్చితంగా అర్థమైంది. నెక్స్ట్ స్టెప్కి వెళ్లే ముందు అసలు అంత క్లారిటీగా అంటే అంత పర్ఫెక్షన్ తో వేస్తాడు కాబట్టి ఆయన్ని గ్రేస్ గాడ్ అంటారు. అయితే ఈ దోప్ సాంగ్ కి యూట్యూబ్ లో థండరింగ్ రెస్పాన్స్ వచ్చిందనే చెప్పాలి. 24 అవర్స్ లో అన్ని లాంగ్వేజ్ లో కలిపి 32 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఇంకా మన తెలుగు వర్షన్ అయితే 21.7 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి 24 అవర్స్ లో. ఆల్ టైమ్ టాప్ 3 అనమాట. ఓవరాల్ గా ఫెంటాస్టిక్ రెస్పాన్స్ వచ్చిందనే చెప్పాలి. ఇంకా నిన్న మొన్న చూసుకుంటే యుఎస్ లో మన గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ హైక్ అయితే వెళ్ళిపోయాయి. మొన్నే మనం మాట్లాడుకున్నట్టున్నాం 200 150 ఎంతో క్రాస్ అయిందని. ఈ రోజుకి $275K అయితే గేమ్ చేంజర్ సినిమా యుఎస్ లో అయితే క్రాస్ చేసింది. ఇంకా యూకే బుకింగ్స్ చూసుకున్న, అలాగే ఆస్ట్రేలియాలో బుకింగ్స్ చూసుకున్న నిజంగా నెక్స్ట్ లెవెల్ ర్యాంపేజ్ అయితే జరుగుతుంది అక్కడ. నిన్న రిలీజ్ అయిన దోప్ సాంగ్ చూసిన తర్వాత చాలా మందిలో గేమ్ చేంజర్ సినిమా మీద ఉన్న హైప్ అయితే డబుల్ త్రిబుల్ అయితే అయిపోయింది. అందరూ అంటున్న మాట ఏంటయ్యా అంటే రామ్ చరణ్ గారికి కరెక్ట్ డాన్స్ మాస్టర్ ఎవరైనా ఉన్నారంటే అది జానీ మాస్టరే. ఇంకా నిన్న మనం దోప్ సాంగ్ లో చూసింది 50% కూడా ఉండదంట. ఇంకా ఫుల్ సాంగ్ లో ఇంకా చాలా అంటే చాలా దాచిపెట్టారంట. ఆ పాట లాస్ట్ లో సింగిల్ టేక్ స్టెప్ అయితే ఒకటైతే చేశాడు కదా మన రామ్ చరణ్ గారు, దానికి ఇంకా ఎక్స్టెన్షన్ అయితే ఉందంట సినిమాలో. మీరు చూసుకుంటే రామచ్చ మచ్చ సాంగ్ లో కూడా దగ్గర దగ్గరగా 1 మినిట్ పైనే సింగిల్ టేక్ స్టెప్ అయితే ఒకటైతే ఉంది. అంటే దాచారు లోపల అన్ని మామూలుగా ఉండదు. జనవరి 10th rampage అంటే ఏంటో చూస్తారు. ఇంకా నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎవరో యూట్యూబ్ లో పెట్టారు అన్నారు, మరి చూడండి, నేనైతే చెక్ చేయలేదు, అందుకే నేనైతే చెప్పట్లేదు. ఒకవేళ పెట్టకపోయినా ఖచ్చితంగా ఆ ఈవెంట్ అయితే యూట్యూబ్ లో అయితే అప్లోడ్ అయితే చేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చిన జనాన్ని చూసిన తర్వాత చాలా మందికి అయితే మబ్బులు అయితే ఇడిపోతున్నాయి. అసలు మామూలుగా లేదు రెస్పాన్స్ అయితే. నిజంగా గేమ్ చేంజర్ సినిమా నుండి జరిగిన ఫస్ట్ ఈవెంట్ అయితే బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అయ్యింది. ఇంకా రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా ప్రమోషనల్ ఈవెంట్స్ అయితే ఉండబోతున్నాయి. అవి కూడా దీనిలాగానే సక్సెస్ అయ్యి సినిమాకి నెంబర్ 1 బజ్ అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నా. సరే, మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.